దీంట్లో 1 నుంచి 19 సంవత్సరాల మధ్య ఉన్న చిన్నారులందరికీ కూడా, స్టూడెంట్స్ అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా మనము ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ట్యాబ్లెట్ వల్ల పారాసైటిక్ వార్మ్స్ అన్న దాని నుంచి వాటిని ఎలిమినేట్ చేయడానికి ఈ ట్యాబ్లెట్ ఫిబ్రవరి నాడు మన జిల్లాలో ఉన్న అందరూ 19 సంవత్సరాలు తక్కువ ఉన్న పిల్లలందరికీ కూడా మనం అడ్మినిస్టర్ చేయాల్సి ఉంటుంది ఈ ట్యాబ్లెట్. సో దీంట్లో ముఖ్యంగా DO role ప్రధానంగా ఉంది. సో అన్ని స్కూల్స్లో కూడా గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్స్ అండ్ మీ పరిధిలో ఉన్న హాస్టల్స్ అన్నిట్లో కూడా ఈ ట్యాబ్లెట్ అడ్మినిస్ట్రేషన్ కంపల్సరీ చేయించండి. రేపటి నుంచే కొంచెం అసెంబ్లీలో అలా చెప్పించడం స్టార్ట్ చేయండి. ఫిబ్రవరి 10th నాడు ఉంటుంది అని. అండ్ దాని మీద ఒక పాజిటివ్ మెసేజ్, ఎందుకు తీసుకోవాలి ఆ ట్యాబ్లెట్, ఒకవేళ పారాసైటిక్ వార్మ్స్ వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఏముంటుంది చైల్డ్ ఎడ్యుకేషన్ మీద, మెంటల్ హెల్త్ మీద, గ్రోత్ మీద. సో ఈ విధంగా కొంచెం చెప్తే పాజిటివ్ అవేర్నెస్ అన్నది వస్తుంది. సో మీరు ఏదైనా ఒక కంటెంట్ తయారు చేసి ఇవ్వాలి డిఎంహెచ్ఓ గారు, సో that వాళ్ళు డిపిఓ అయినా, డిఈఓ అయినా, హాస్టల్ హెడ్స్ అయినా they will circulate among the students and parents also. So private స్కూల్స్లో కొన్ని చోట్ల నారాయణ వాళ్ళు ఇట్లా తీసుకోమని రాస్తున్నారు, వాళ్ళతో మాట్లాడండి. ఇట్లా this is not support చేసే program, government of India, government of Telangana support చేసే ప్రోగ్రాము. సో మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పండి. తర్వాత అంగన్వాడీ అన్ని సెంటర్స్లో ఉన్న పిల్లలందరినీ కూడా మీరు కవర్ చేయాలి.